Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే మరో రెండు పథకాలకు సంబంధించిన రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి ఇటు rythu runa mafi సంబంధించింది, ఇటు రైతు భరోసా సంబంధించింది అయితే అధికారులు అయితే సర్వం సిద్ధమైతే చేశారు. అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తానికి అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మినహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే rythu runamafi, రైతు భరోసా ఈ రెండు పథకాలకు సంబంధించి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకైతే rythu runamafi సంబంధించింది అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాంగ్రెస్ అయితే. ఎలక్షన్లో గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే రైతు మాఫీ తెచ్చుకున్నారో రైతులు, వాళ్ళకైతే కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామనేసి కాంగ్రెస్ హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీ ప్రకారం ఇప్పటికే మనకైతే కొంతమందికి అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే పూర్తి చేసింది. కొంతమందికి అయితే పూర్తి చేయలేదు. ఎందుకంటే కొంతమంది అర్హుల జాబితాలో లేరు. ఎందుకంటే కొంతమంది రైతుల ఫోన్ నెంబర్కి అయితే ఆధార్ కార్డు, పాస్బుక్ లింక్ చేసుకోలేదు. తద్వారా మనకైతే వాళ్ళ అర్హుల జాబితాలో లేరు వాళ్ళ పేరు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ గ్రహించి మళ్ళీ అర్హుల జాబితా అయితే సిద్ధం చేసింది. ఈ అర్హుల జాబితా ద్వారా మనకైతే సోమవారం అయితే రైతు మాఫీ చేయబోతున్నారు రూపాయి నుంచి 2 లక్షల లోపు. ఎందుకంటే ఇప్పటికే మనకైతే రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రైతు మాఫీ కాలేదనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ రైతు మాఫీ చేయబోతుంది సోమవారం. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంకు అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు అకౌంట్ పనిచేయకపోతే మీకైతే ఈ డబ్బులు అయితే జమ కావు రైతు మాఫీ సంబంధించింది. కాబట్టి ఇది ఓవరాల్గా. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. ఆ 15,000 కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పింది. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి తొలి విడత సంబంధించి 7,500 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి సర్వే పూర్తి చేసి అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికైతే సోమవారం అయితే 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున బ్యాంక్ ఖాతా జమ చేయబోతున్నారు. ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే మొత్తానికైతే మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ rythu runamafi, రైతు భరోసా ఈ రెండు పథకాలు కావాలంటే మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. బ్యాంకు కూడా పనిచేయకపోతే డబ్బులు అయితే జమ కావు. కాబట్టి మొత్తానికైతే ఇది చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి సోమవారం ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watch guys, thank you.